నమస్తే, welcome to Rainbow Media Telugu. పేద కుటుంబాలు కూలీనాలి చేసుకుని బతికే పేదలు ఎక్కువగా ఉండే చిన్నాపూరు గ్రామం అభివృద్ధి చెందాలంటే తనకు ఓటేసి గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అసది పోశెట్టి కోరారు. తన మద్దతుదారులతో కలిసి గ్రామంలోని ఇంటింటికి తిరుగుతున్న పోశెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను వివరించారు. ఈ సందర్భంగా పోశెట్టి మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటున్న తాను ఈ ఎన్నికల్లో చిన్నాపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నానని, ప్రజలు తనను ఆదరించి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని పోశెట్టి కోరారు. ఎమ్మెల్యే భూపతి రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులతో తనకు మంచి పరిచయాలున్నాయని, తనను గెలిపిస్తే ఎక్కువ నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని పోశెట్టి హామీ ఇచ్చారు. గ్రామము ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగిందని, మళ్ళీ ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున తనను సర్పంచ్గా గెలిపిస్తే మరోసారి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని పోశెట్టి భరోసా ఇచ్చారు.
స్కూటీ బండి ఉంటుంది.
నేను ఈయన కాంగ్రెస్ అభ్యర్థిగా మా బాబాయ్ ఉన్నాడు పోశెట్టి. అయితే ఆయన గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. మేమందరికీ మాకు ఇష్టం ఈయన కాంగ్రెస్ అభ్యర్థిగా ఉండి మాకు అంటే సర్పంచ్గా పోటీ చేయడం ఇష్టంగానే ఉంది. ఆయన రాజకీయ అంటే సర్పంచ్ అవ్వకముందు ఆయన కూడా చాలా పనులు చేయించాడు. సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఇంకొచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే మన ఇందిరమ్మ ఇల్లులు అవన్నీ కూడా విలేజ్లోకి తీసుకొస్తున్నాడు. బాగానే ఉంది, అభివృద్ధి కోసం చాలా శ్రమిస్తున్నాడు. ఇలాగే ఇంకా ఒకవేళ సర్పంచ్ అయినా కూడా మాకు ఇలాంటి పనులు చాలా చేస్తాడనే నమ్మకం మాకు ఉంది. కాబట్టి మేము ఈయన సర్పంచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ప్రజలందరూ కూడా
ఆయనకి మద్దతుగా తెలిపి ఉంగరం గుర్తుకి ఓటేసి సర్పంచ్గా గెలిపించాలని కోరుకుంటున్నాను.
మాట్లాడమంటే ఎంతమంది మాట్లాడండి.
పోశెట్టి గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంతకుముందు ఎంతో ఏళ్ళ నుంచి తను చేసిన పనులు చాలా ఉన్నాయి. ఒక్క పార్టీని నమ్ముకొని ఆయన ఇప్పటి వరకు ఉన్నాడు. వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా మంచిగా ఇంతకుముందే ఎన్నో ఇందిరమ్మ ఇండ్లను కూడా నాతో పాటు 15 మందికి ఇండ్లకు ఇప్పించాడు. ఇంకా ఈయన గెలవక ముందే ఇంత చేస్తున్నాడు. అలాంటిది గెలిస్తే ఇంకా చాలా చేస్తాడని మాకు నమ్మకం ఖచ్చితంగా ఉంది. 100% గెలిపిస్తాము. మాకు ఉంగరం గుర్తుకే ఓటు వేయాలని ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ప్రచారం చేస్తున్నాం.
మరి.